భూమధ్య రేఖ ఉన్నటువంటి ప్రాంతంలోనే, ఆ భూమధ్య రేఖకు మధ్యలో ఉన్నటువంటి ప్రాంతంలోనే ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి క్షేత్రం ఉజ్జయిని మహాకాళేశ్వరుని యొక్క సన్నిధానం. ఈరోజు ఉజ్జయినిలో మనం ఉన్న భరతమాత ఆలయ ప్రాంగణానికి సమీపం నుంచి మనం మాట్లాడుతున్నాం. పరమ ప్రశస్తవంతమైనటువంటి ఈ ఉజ్జయిని క్షేత్రానికి ఎన్నో చారిత్రాత్మకమైనటువంటి గాథలతో సంబంధం ఉంది. విక్రమార్కుడు, అశోకుడు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎందరో మహనీయులైనటువంటి మహారాజులు వారి యొక్క సంస్థానంగా భాసిల్లినటువంటి అలనాటి గొప్ప నగరం. అవంతిక అన్నటువంటి దేశానికి రాజధానిగా ఉన్నటువంటి ప్రఖ్యాతమైనటువంటి నగరమే ఈ ఉజ్జయిని. అవంతిక, అవంతి అని పిలువబడుతున్నటువంటి ఈ ఉజ్జయిని క్షేత్రం.